Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా అందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. Vinayaka Chavithi సందర్భంగా మట్టి ప్రతిమల పంపిణీ చేపట్టిన వాసవి క్లబ్బులు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
Vinayaka Chavithi special. Vinayaka Chavithi సందర్భంగా మట్టి ప్రతిమల పంపిణీ చేపట్టిన వాసవి క్లబ్బులు. సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చవితిని పురస్కరించుకొని వాసవి క్లబ్బులు పర్యావరణహిత మట్టి వినాయకుల పంపిణీ చేపట్టాయి. మట్టి వినాయకులు ప్రకృతి సహజమైనవి కనుక పర్యావరణానికి హాని చేయవని, అందువల్ల రసాయనాలతో తయారైన వినాయక విగ్రహాలను ఉపయోగించవద్దంటూ వాసవియన్లు ప్రజల్లో చైతన్యం కలిగించారు. ఈ కార్యక్రమాలకు మంచి స్పందన లభించింది. ఆయా క్లబ్బులు చేపట్టిన వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V two one five A Vasavi club Rajamahendravaram. V two one five A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రం వారిచే వినాయక చవితిని పురస్కరించుకొని వినాయక ప్రతిమలను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో international administrative vice president multiple Sikakolli Karunakumar, governor Kallakuri Praveen Kumar, R C Chandragupta, club అధ్యక్షులు రాయపూడి నాగ సాయి లక్ష్మి, క్లబ్ కార్యదర్శి రాయపూడి వెంకటేశ్వరరావు, కోశాధికారి సికాకొల్లి శైలజ మరియు సభ్యులు పాల్గొన్నారు.
V one zero four A Vasavi Club Bhuvanagiri. V one zero four A జిల్లా వాసవి క్లబ్ భువనగిరి ఆధ్వర్యంలో మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేశారు. International executive vice president Irukula Ramakrishna, Bhuvanagiri M L A Anil Kumar Reddy ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. క్లబ్ పిఎస్టీలు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two one zero A Vasavi Club Gollaprolu. V two one zero A జిల్లా వాసవి క్లబ్ గొల్లప్రోలు ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ విగ్రహాల తయారీ ఖర్చుకయ్యే మొత్తాన్ని శ్రీ స్రవంతి ఏజెన్సీస్ ఊరా బ్రదర్స్ సుబ్బారావు, సీను సమకూర్చారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కేదారిశెట్టి చలపతిరావు, సెక్రటరీ ఊరా సుబ్బారావు, ట్రెజరర్ పిరాట్ల శివగణేష్ పాల్గొన్నారు. V two one six A Vasavi Club Youth Chodavaram. V two one six A జిల్లా వాసవి క్లబ్ యూత్ చోడవరం ఆధ్వర్యంలో మట్టి వినాయకులను పంపిణీ చేశారు. క్లబ్ సభ్యులు కేశవరపు బాలాజీ ఇందుకు నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Pusarla Kiran, secretary Pennam Raju, R C Satyavarapu Srinivas, Z C Pusarla Ramakrishna, vice president Manikonda Chakri, V K S P incharge Udayagiri Chandu తదితరులు పాల్గొన్నారు. V two one zero A జిల్లా Vasavi Clubs Gandepalli. V two one zero A జిల్లా వాసవి క్లబ్ గండేపల్లి ARYA Vysya సంఘం సంయుక్త ఆధ్వర్యంలో దాతల ఆర్థిక సహాయంతో మట్టి వినాయకుల ప్రతిమలు, వినాయక వ్రతకల్పం పుస్తకాలను కటకం రాంబాబు షాపు వద్ద స్థానిక ఎస్ఐ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ARYA Vysya సంఘం ప్రతినిధులు, వాసవి క్లబ్ గండేపల్లి సభ్యులు పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం.
పంచింది మన తోడై నీడై మన కలలే పండే homeo care.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.